ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో K3 కానపల్లె గ్రామంలో సచివాలయం సముదాయంలో దాదాపు 60 చెట్ల దాకా ప్రతి ఒక్క చెట్టు చాలా జాగ్రత్తగా నాటించడం జరిగింది. ఆ చెట్లు ఏం చెట్లు అంటే పనస చెట్లు, మామిడి చెట్లు, అంజూరాలు, దాదాపు టెంకాయ చెట్లు, నేరేడు చెట్లు, దాదాపు 10 రకాల చెట్లు నాటడం జరిగింది. 50 చెట్ల దాకా నాటడం జరిగింది. మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే చెట్లు నాటాలా, చెట్లు పెంపకం చేయాలా, ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలనే ఉద్దేశము ఉంది. కావున ప్రతి ఒక్కరూ చెట్లు నాటి ఇంటికి ఒక చెట్టన్న నాటి దాన్ని సంరక్షణ చేస్తూ దాన్ని చేస్తే బాగుంటుందని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొత్తపల్లె పంచాయతీ సర్పంచ్గా కొత్తపల్లె గ్రామంలో ప్రతి ఒక్కరూ ఇళ్లలో చెట్టు నాటుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు నా చేతుల మీద ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చెట్లు నాటడం నాకు చాలా అదృష్టంగానే భావిస్తానని చెప్పి అనుకుంటూ ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు, కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీ కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు బి కోనిరెడ్డి శివచంద్రారెడ్డి హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.